టిడ్కో గృహాలను సందర్శించిన vijayanagaram MLA Aditi Gajapathi Raju అక్కడి ప్రజలతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. ఇక ఎమ్మెల్యే వెంట తూర్పు కాపు కార్పొరేషన్ చైర్పర్సన్ పాలవలస యశస్వి కూడా ఉన్నారు. ఇక ప్రజలు ప్రస్తావించిన సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని ఎమ్మెల్యే వారికి హామీ ఇచ్చారు. సోనియానగర్, సారిపల్లిలో మౌలిక వసతుల కల్పనకు అధికారులను ఆదేశించారు.
మనం పోయిన వారం ట్వంటీ పాయింట్స్ మీటింగ్ అయింది. అయితే ఆ ట్వంటీ పాయింట్స్ మీటింగ్లో మనం టిడ్కో హౌసింగ్ ప్రాబ్లం గురించి మనం ఆ ప్రా ఇష్యూస్ చాలా ఎక్కువ ఇష్యూస్ ఉన్నాయని మనం చెప్పటం జరిగింది. అలాగే మనం చూస్తుంటే మనం అసెంబ్లీలో ఉన్నప్పుడు కూడా అక్కడ కూడా మనం అందరికీ కూడా పెద్దలందరికీ కూడా సీఎం గారితో సహా మనకి మున్సిపాలిటీ మినిస్టర్ గారికి అందరికీ కూడా మనకి టిడ్కో హౌసింగ్ ఇష్యూస్ అయితే మన మనం చెప్పడం జరిగింది. విజయనగరంలో అవనివ్వండి, విశాఖపట్నంలో అవనివ్వండి, మన ప్రా ప్రాంతంలో శ్రీకాకుళం అవనివ్వండి, మొత్తం ఉత్తరాంధ్రలో ఈ ఇష్యూస్ అయితే ఉన్నాయి. అయితే ఈ ఇష్యూస్కి మనం ఒక సొల్యూషన్ వెతకాలని మనం స్వయంగా ఇక్కడ రావటం జరిగింది. చాలామంది టిడ్కో హౌసింగ్ ఇష్యూస్ గురించి మనకు వచ్చి కూడా చెప్తా ఉన్నారు. వాటర్ ఫెసిలిటీస్ లేవు, అలాగే ఎలక్ట్రిసిటీ ఇష్యూస్ ఉన్నాయి, రోడ్.